నామానికే మహిమ కలుగునుగా. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 133వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 133. ఈ కీర్తన యొక్క ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే ఆత్మ కలిగించు ఐక్యత. ఆత్మ కలిగించు ఐక్యత. పాత కథ ఒకటి ఉండేది. ఒక తండ్రికి నిత్యము పోట్లాడుకునే కుమారులు ఉండేవారట. ఒకరోజు తన కుమారులందరినీ పిలిచి వాళ్ళలో ఒక్కొక్కడికి వాడి చేతికి ఒక్కొక్క చీపురు పుల్ల ఇచ్చి విరగ్గొట్టమని అన్నాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క పుల్లని సులువుగా విరగ్గొట్టేశారు. అలాగే 2, అలాగే 3, అలాగే 4 పుల్లలు ఇచ్చి విరగ్గొట్టమంటే సులువుగానే విరగ్గొట్టారు. అయితే చీపురు కట్ట ఇచ్చి విరగ్గొట్టమన్నప్పుడు వాళ్ళు దాన్ని చేయలేకపోయారు. ఐకమత్యమే బలము అని ఆ తండ్రి తన కుమారులకు వివరించాడు. తనకు తానే విరోధముగా వేరుపడిన ఇల్లు నిలవదు అని యేసయ్య చెప్పారు. ఒక్కొక్కరు ఉంటే మనల్ని ఎవరైనా జయించగలరు. అదే ఐక్యతగా ఉంటే శత్రువులు మీ మీద దాడి చేయడానికి భయపడతారు. ఈ విషయాలు చెప్పి ఐక్యతలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గూర్చి ఆ తండ్రి తన పిల్లలకు నేర్పించాడు. ఈ అధ్యాయం, ఈ కీర్తన కూడా మొదటి వచనంలో అదే చెబుతుంది. ఐక్యతను గూర్చి తెలియజేస్తుంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అంటున్నాడు. అది చూడదగిన దృశ్యం. దేవుడు తన బిడ్డలలో ఆశించేది అదే. ఐక్యత అంటే సాతానుకు భయం. దాన్ని ఎలా నాశనం చేయాలా అని వాడు రాత్రింబగళ్ళు ఆలోచిస్తూ ఉంటాడు.
సిలువకు వెళ్లే ముందు యేసు ప్రభు చేసిన ప్రార్థనలో అది ముఖ్యమైనటువంటి అంశం. లోకంలో లేనిది క్రైస్తవ సంఘంలో ఉందని ప్రజలు తెలుసుకునేలా చేసేదే ఐక్యత. ఇది ఇవ్వడానికే పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి మనకు ఆత్మ బాప్తిస్మాన్ని ఇచ్చాడు. యెరూషలేములోని చిన్న సంఘమైనటువంటి ఆది సంఘములో యూదులు చూసింది అదే. సంఘములో సమానత్వము, ఐక్యతను వారు చూశారు. ధనికుడని, పేదవాడని, దాసుడని, స్వతంత్రుడని, గొప్పవాడని, చిన్నవాడని, యవ్వనస్తుడని, వృద్ధుడని, తలాంతులు గలవాడని, తలాంతులు లేనివాడని, వీళ్ళందరూ కూడా క్రీస్తులో ఒక్కటే అనే విషయాన్ని ఆ కాలం నాటి యూదులు చూశారు. తన ప్రజల కొరకు దేవుడు ఆశించే ఐక్యత మతాలలో ఉన్న ఐక్యత కాదు, లేకపోతే సిద్ధాంతపరంగా రాజీ పడిపోవడం కాదు, రాజకీయ ఐక్యత, శక్తి సామర్థ్యాలు కాదు. ఆత్మలో ఐక్యత అంటే బైబిల్కు బయట ఉండేది కాదు. ఆది సంఘం అపొస్తలుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు స్థిరముగా కొనసాగింది. ఐక్యత అనేది భూమి మీద అరుదుగా దొరికే అందమైనటువంటి మొక్క లాంటిదన్నమాట. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం. మానవుని యొక్క మొదటి పాపం అతన్ని దేవుని నుండి వేరు చేసింది. అతని రెండవ పాపం మనిషి నుండి మనిషిని వేరు చేసింది. కయీను హేబేలు నీడలు ఐక్యత వెంటే వస్తాయి. హేబేలు రక్తము భూమిలోకి వెళ్ళి పగ తీర్చమని దేవునికి మొర్రపెట్టింది. సహోదర బంధాన్ని ఆ పాపం తెంచివేసింది. సహోదరత్వాన్ని ఎవ్వరూ స్థాపించలేదు. ప్రజలు యూనియన్లలోనూ రాజకీయ పార్టీలలోనూ చేరవచ్చు. ఐక్యరాజ్య సమితి సర్వమత సామరస్యాన్ని పెంపొందించే ప్రయత్నం చేయవచ్చు, కానీ ఉపయోగం లేదు. సర్వమానవులకు ఒక్కడే తండ్రి అని ఒప్పుకోకుండా సర్వ సమాన సౌభాతృత్వము కుదరదు.
దేవుడు తండ్రి మాత్రమే కాదని, ఆయన సృష్టికర్త అని, తిరిగి జన్మించిన వారికి, ఆత్మలో జన్మించిన వారికి మాత్రమే దేవుడు తండ్రి అని బైబిల్ నొక్కి చెబుతుంది. దేవుని ప్రజల మధ్య నిజమైన సహోదరత్వము ఆచరణలో చూడాలని లోకము ఎదురు చూస్తూ ఉంది. ఇది దావీదు కీర్తనలలో ఒకటి. ఈ కీర్తనలోని పదాలు దావీదు రాసినట్టుగానే ఉన్నాయి. ఇశ్రాయేలు గోత్రాలన్నిటినీ ఐక్యపరిచింది దావీదే. వాళ్ళలో వాళ్ళు గొడవలు పడుతూ, యుద్ధాలు చేసుకుంటూ, ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ శత్రువులకు దొరికిపోయేవారు. అటువంటి వారిని ఐక్యపరిచి ఒకే రాజ్యంగా చేశాడు. దేశాన్ని ఒక్క త్రాటి మీదకు తెచ్చి అన్నిటికీ యెరూషలేమును కేంద్రంగా చేశాడు. యెరూషలేములోని దేవాలయము ఒక ఆధ్యాత్మిక ఐక్యతకు గుర్తుగా ఉండాలని ప్రణాళిక వేసినవాడు ఆయన ఎవరు అంటే దావీదే. దేవుని వాక్య ప్రకారము జీవిస్తూ సజీవుడైన దేవుని యందు అందరూ విశ్వసిస్తేనే నిజమైన ఐక్యత అని, ఆ ఐక్యత సాధ్యమవుతుంది అని గ్రహించినవాడు దావీదు. ఆ తర్వాత ఐక్యత యెరోబాము వలన ముక్క చెక్కలైంది. యెరోబాము తిరుగుబాటును లేవదీశాడు. ఐక్య రాజ్యమును రెండు ముక్కలుగా చేశాడు. నెబాతు కుమారుడైన యెరోబాము ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారణమయ్యాడు. అయితే పాపానికి సొలొమోను దినాల్లోనే పునాది పడింది. యెహోవా దేవునికి వ్యతిరేకమైన మతాన్ని యెరోబాము స్థాపించి ఇశ్రాయేలు వారు విగ్రహ పూజలకు కారకుడయ్యాడు. పండుగ దినాలను మార్చివేశాడు. సామాన్యులను యాజకులుగా నియమించాడు. పండుగ పేరున ఇశ్రాయేలు వారికి యెరూషలేమునకు ఉన్న సంబంధాన్ని తాను స్థాపించిన మతము ద్వారా తెగ్గొట్టాడు. హిజ్కియా రాజ్యానికి వచ్చాక దావీదు రాసిన ఈ కీర్తనను వెంటనే జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ కీర్తనను హెబ్రీల కీర్తన పుస్తకంలో కలిపాడు. విగ్రహారాధన వలన ఇశ్రాయేలుకు వచ్చిన నష్టాన్ని చూశాడు.
కనీసం మిగిలిన గోత్రాల వారైనా యెహోవాను ఆరాధించడానికి యెరూషలేముకు రమ్మని ఆహ్వానించాడు. దేవునితో సమాధానపడమని చెప్పాడు. పాత విభేదాలు మర్చిపోదాము అని చెప్పాడు. ఉత్తర దక్షిణ రాజ్యాల ప్రజలందరూ ఒకే మనస్సుతో, ఒకే స్వరముతో, నిజమైన ఐక్యతతో దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పాడు. కొందరు వచ్చారు, కొందరు రాలేదు. అతని ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వారిని చూచి హిజ్కియా సంతోషించాడు. హిజ్కియా ఈ కీర్తనను హెబ్రీ కీర్తనల పుస్తకంలో చేర్చి అన్ని కాలాల్లోనూ దేవుని ప్రజలందరూ ఐక్యతతో దేవుణ్ణి ఆరాధించాలని, ఈ కీర్తన పాడాలని ఆశించాడు. ఐక్యతకు ఉదాహరణ చూపించాడు. 2-3 వచనాలు. దావీదు 2 వివరణలు ఐక్యతకు ఇచ్చాడు. ఒకటి పరిశుద్ధ స్థలము నుండి, మరొకటి సాధారణమైన దాని నుండి. ఒకటి పరిచర్య చేసే యాజక సంబంధమైనది, రెండవది కొండ ప్రదేశంలో ఉన్న పచ్చిక బయలును గూర్చినది. పరిశుద్ధ స్థలపు ఉదాహరణ మనం చూస్తే రెండవ వచనం, అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును అంటున్నాడు. ఇశ్రాయేలీల ప్రధాన యాజకుని అభిషేకించే సమయంలో ఈ పరిమళ తైలాన్ని ఉపయోగిస్తారని బైబిల్లో రాయబడింది. ఈ పరిమళ తైలాన్ని ఎలా తయారు చేయాలో, వాటి ముడి పదార్థాలు ఏంటో, వాటి కొలతలు ఏంటో కూడా దేవుడు చెప్పి, ఇటువంటిది మీ సొంతానికి తయారు చేసుకోకూడదు అని కూడా ఆయన ఆజ్ఞాపించారు. నిర్గమకాండం 30వ అధ్యాయం 22వ వచనం నుంచి 23వ వచనం వరకు ఆ విషయం అక్కడ ఉంటుంది. దావీదు కూడా అభిషేకించబడిన వాడే. ఇశ్రాయేలీల మొదటి ప్రధాన యాజకుడైన అహరోనును గూర్చి 5 విషయాలు చెబుతున్నాడు. తైలము అహరోను తల మీద పోయబడింది. అతని పదవి యొక్క ఘనతను అది తెలియజేస్తా ఉంది. అది క్రీస్తు యొక్క మహిమను తెలియజేస్తా ఉంది. సంఘమునకు శిరస్సు క్రీస్తే. పరలోకంలో మనకు అభిషేకించబడిన శిరస్సు ఉంది. దానిని ఏదీ మార్చలేదు. శరీరమైన సంఘములో ఎవరైనా అపజయం పాలైనంత మాత్రాన శిరస్సులో మార్పు రాదు.
ఆయన ఘనత పరిమళము వలె లోకమంతా వ్యాపిస్తుంది. ఆ తైలము అహరోను గడ్డము మీదుగా కారింది. అది క్రీస్తు యొక్క పురుషత్వానికి గుర్తు. ఆయన నిజమైన పురుషుడు. ఆయన మనిషికి మనిషి, దేవుని మనిషి. ఆయన దగ్గర పరిమళము వెదజల్లబడతా ఉంది. ఆయన పరిశుద్ధుడు, కళంకము లేనివాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అదే సమయంలో ఆయన ప్రేమ గలవాడు, కృపగలవాడు, దయగలవాడు, క్షమించువాడు, దాతృత్వం కలవాడు. ఆయన బలహీనుడు కాదు, ఏ సంపూర్ణతకు కొదువు లేనివాడు, సకల సంపూర్ణత గల పరిపూర్ణ పురుషుడు ఆయన. ఆయన పురుషత్వము పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడింది. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళినా మనుష్యులు ఆయనలో ఆ పరిపూర్ణతను చూడగలిగేవారు. బలమైన జాలరులైన పేతురు, యాకోబు, యోహాను ఆయన పిలవగానే తమ వలలు విడిచిపెట్టేశారు. ఆయన కొరకు ప్రాణాలను సహితం వాళ్ళు లెక్క చేయలేదు. మగ్దలేనే మరియా, బేతనియలోని మరియ వంటి స్త్రీలు ఆయనను ప్రేమించారు. చిన్నపిల్లలు ఆయన యొద్దకు వచ్చారు. ఆయన ఒడిలో ఎక్కి కూర్చుని ఆయన ముఖంలోనికి తేరి చూచారు. ఆయన ఆశీర్వాదాన్ని పొందారు. ఆ తైలము అహరోను అంగీ అంచుకు దిగజారిందంట. క్రీస్తు కూడా అంగీ పరిచర్యకు సాదృశ్యంగా ఉంది. అహరోను వస్త్రాలు పరిచర్య చేసే యాజక వస్త్రాలు. యేసుక్రీస్తు ప్రభువు కూడా పరిచర్య చేయడానికే వచ్చారు. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకు వచ్చెను అనే మాట ఆయనే స్వయంగా చెప్పారు. ఆయన పరిచర్య కల్వరి పరిచర్య. ఇప్పుడు చేస్తున్న పరిచర్య తండ్రి కుడిపార్శ్వమున ఉండి చేసే పరిచర్య. ఇంకా మనం చూస్తే ఆ తైలం అంచుల వరకు దిగజారిందంట. ఇది క్రీస్తు యొక్క దయకు సాదృశ్యంగా ఉంది. ఆయన కృప నేలమట్టుకు దిగుతుంది. ఆయన పరిచర్య ఎక్కడో దూరంగా ఉండి చేసే పరిచర్య కాదు. పతనమైపోయిన మనిషి కొరకు మట్టి వరకు దిగి వచ్చిన దయ ఆయనది. మన బలహీనతలను భరించిన దయ, మన వలె మన కొరకు వచ్చిన దయ, మన అవసరతలో ఆయన యొద్దకు స్వేచ్ఛగా వెళ్ళగలిగిన కృప అది.
ఆయన పరిచర్య పరిమళ భరితం, ఆకర్షణీయం. ఆయన కనికరం మితిలేనిది, సానుభూతి చూపేది, అర్థం చేసుకునేది, వ్యక్తిగతమైనది. ఆ తైలము అహరోను మీద పోయబడింది. అది క్రీస్తుకు ఆయన ప్రజలకు సాదృశ్యంగా ఉంది. అహరోను, క్రీస్తు వీళ్ళిద్దరూ ఒక విషయం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రాకముందు అహరోను తన కాలంలో క్రీస్తుకు ప్రతినిధిగా ఉన్నాడు. అతడు క్రీస్తు స్థానంలో నిలిచాడు. క్రీస్తుకు బదులుగా తన తరము వారికి సేవ చేశాడు. అది అభిషేకించబడిన పరిచర్య. ఆ తైలము పరిమళం అతని చుట్టూ ఉంది. ఈ దినాల్లో మనం కూడా అలాగ ఉండాలి. మనము కూడా క్రీస్తులో, లోకములో క్రీస్తు యొక్క ప్రతినిధులు. ఆయన దగ్గర ఉండేటువంటి ప్రేమ మనం మనతో తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మనం ఆత్మ ద్వారా ఆ శిరస్సుకు చెందినవారు. ఇంకా పరిమళ తైలాన్ని తయారు చేయటం మనం చూస్తాం. పరిమళ తైలాన్ని ఎలా తయారు చేయాలో ఆ సూత్రం ఇవ్వబడింది. కావలసిన పదార్థాలు పేర్లు ఇవ్వబడ్డాయి, కొలతలు చెప్పబడ్డాయి, పదార్థాలు విడివిడిగా ఉన్నా అదంతా దేవునికే. పరిమళ తైలపు సువాసన అంతటా వ్యాపిస్తుంది. ఆ పరిమళ తైలంతో బలిపీఠము, ఇత్తడి గంగాళము, పరిశుద్ధ స్థలములో ఉన్న దీపవృక్షము, బల్ల, ధూపవేదిక ఇవన్నీ అభిషేకించబడ్డాయి. అహరోను దానితోనే ప్రతిష్ఠించబడ్డాడు. అతని కుమారులు ప్రతిష్ఠించబడ్డారు. శరీర సంబంధమైన వాసనతో వారు దేవుని సన్నిధికి రాకూడదు. వారు శరీరాన్ని శుభ్రపరుచుకుని రావాలి. తెర లోపల మందసము, కరుణాపీఠము ఉన్నాయి. అక్కడ కూడా ఆ తైలము ప్రోక్షించబడింది. ఆ తైలము గోపరసము, లవంగిపట్ట, నిమ్మగడ్డి నూనె, ఒలివ నూనెతో తయారు చేయబడింది. సుగంధ ద్రవ్యాల కొలతలు, వాటికి అవసరమైన నూనె కొలత ఇవన్నీ ఇవ్వబడ్డాయి. దానిలాంటి దానిని సొంతానికి తయారు చేసుకోకూడదని దేవుడు హెచ్చరించాడు. మనము కూడా ఆ సుగంధ ద్రవ్యాల వలె విడివిడిగా ఉన్నవారమే. క్రీస్తు నీలో, క్రీస్తు నాలో, క్రీస్తు ఇతర సహోదరులలో, క్రీస్తు ఇతర సహోదరులలో, ఇలా అందరం కూడా పరిశుద్ధాత్మ అనే తైలముతో ఒకటిగా మేళవించబడ్డాము. ఇది క్రీస్తుల ఐక్యత. దీని వంటిది మరి ఏదీ లేదు. ఇటువంటి ఐక్యత క్రీస్తు వారు సంఘములో చూడాలని ఆశిస్తూ ఉన్నారు. అన్ని ముడి పదార్థాలు కలిపి ఏకం చేయబడి అభిషేక తైలముగా అహరోను మీద, అతని కుమారుల మీద పోయబడ్డాయి. అందువలన వారిలో ఒక్కొక్కరు బయటికి వెళ్ళినప్పుడు ఆ అరుదైన సువాసనను తనతో తీసుకుని వెళ్ళేవారు. అది క్రీస్తు యొక్క సంఘానికి సాదృశ్యంగా ఉంది. పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన మనము క్రీస్తు యొక్క పరిమళ సువాసనగా చచ్చి కుళ్ళు కంపు కొడుతున్న లోకంలోకి మనం వెళుతున్నాం. ఇంకా మనం చూస్తే రెండవదిగా లోకంలో నుంచి ఒక ఉదాహరణ. ఏం చెప్పాడు లోకంలో నుంచి ఉదాహరణ? సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును అంటాడు. వేడి వాతావరణం ఉండే మధ్యధరా ప్రాంతంలో మొక్కలు బ్రతకాలంటే మంచు చాలా అవసరం. హెర్మోనేమో ఉత్తర రాజ్యంలో ఉంది, సీయోను దక్షిణ రాజ్యంలో ఉన్నాయి. వాటి మీద కురిసే విస్తారమైన మంచు ఎంతో తాజాగా ఉండి నూతన జీవాన్నిస్తుంది. మంచు ఆత్మలో ఐక్యతకు సాదృశ్యం. అది రాత్రి వేళలో చుక్కలు చుక్కలుగా పడుతుంది. అయితే తుఫాను వచ్చిన తర్వాత కాదు, వాతావరణం ప్రశాంతంగా ఉన్నప్పుడు అది కురుస్తుంది. పోట్లాటలు, విరోధం, ఆందోళన అవిశ్రాంతంగా తిరుగుతున్నప్పుడు మనం ఆత్మలో ఐక్యతను సాధించలేం. మంచును మనం తయారు చేయలేం. మరణిస్తున్నటువంటి లోకానికి అది దేవుని కృపా బహుమానం. ఈ పరలోకపు మంచు హిజ్కియా దినాల్లో కొద్దిగా కనిపించింది. నిత్యము యుద్ధాలతో మునిగి తేలేవారికి పస్కా పండుగ ద్వారా ఐక్యతను చూపించే అరుదైన అవకాశం. ఉత్తర రాజ్యంలోని వారు కొందరు రాకపోయినా చాలామంది యెరూషలేముకు వచ్చారు. యూదా దేశము తన హృదయం అంతటితో ఈ పండుగను ఆచరించింది. శతాబ్దాలుగా ఎరుగని ఐక్యత ప్రజలు అనుభవించారు. ఒక వారమంతా ఐక్యతతో పండుగను ఆచరించారు. దేవుని ప్రజలు ఐక్యతలో ఉన్నటువంటి సౌందర్యాన్ని తెలుసుకోవాలనే హిజ్కియా ఈ చిన్న కీర్తనను హెబ్రీ కీర్తనల పుస్తకంలో చేర్చాడు.
ఇంకా మూడో వచనంలో బి పార్ట్ మనం చదివితే ఐక్యతలో ఉన్న ఆశీర్వాదాన్ని చూస్తున్నాం. ఆశీర్వాదము శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. నిత్యము గొడవలతో ఉండే సంఘములో దేవుని ఆత్మ ఆర్పివేయబడుతుంది. గొడవలు తగాదాలు ఉన్న చోట ఆత్మల రక్షణ జరగదు. రక్షించబడిన ఆత్మలు క్రీస్తులో ఎదగవు. ప్రజలను మనం మోసం చేయలేము. దేవుని ప్రేమతో నిండి ఉండే ప్రజలు ఎక్కడ ఉంటారో వారికి తెలుసు. ఒక ఆయన ఒక పెద్ద సంఘానికి సహాయక పాస్టర్గా ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ అడిగాడంట, మీ సంఘం యొక్క అభివృద్ధికి రహస్యం ఏంటి అని అడిగితే అతడు ఏమన్నాడంటే, మా ప్రజలు, మా సంఘానికి వచ్చే ప్రజలు దేవుని ప్రేమిస్తారు, 2 ఒకరిని ఒకరు ప్రేమిస్తారు, 3 నశించిపోతున్న వారిని ప్రేమిస్తారు అన్నాడట. నిజమే, ఇలాంటి చోటే ఆశీర్వాదం ఉంటుంది. లోకం దీని కొరకే ఎదురు చూస్తూ ఉంది. సంఘాలు క్రీస్తులో ఐక్యంగా ఉంటే, సహోదరులు సహోదరులు క్రీస్తులో ఏకత్వము కలిగి ఉంటే దేవుడు దాన్ని చూస్తాడు, ఆశీర్వదిస్తాడు. లోకం దాన్ని చూస్తుంది, లోకం దేవుని వైపు తిరుగుతుంది. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు, ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.